పార్లమెంట్లో గెలుపు వ్యూహంపై చర్చిస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్లోని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసింది. అసెంబ్లీ ఎన్నికల జోష్ కొనసాగించేలా ప్రణాళికలు రచిస్తున్నారు. మల్కాజ్గిరి టికెట్ ఆశించి మల్లారెడ్డి కొడుకు భంగపడ్డారు. ఆ తర్వాత పోటీ చేయమంటూ వెనక్కి తగ్గారు మల్లారెడ్డి ఫ్యామిలీ. మల్లారెడ్డి కాంగ్రెస్లో చేరతారంటూ జోరుగా ప్రచారం సాగింది. ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడంపై ఆసక్తికర చర్చ అయితే సాగుతుంది. మొత్తం మీద మల్లారెడ్డి ఇంట్లో ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల భేటీ కొనసాగుతోంది. అసెంబ్లీ ఎన్నికల జోష్ కొనసాగించేలా ప్రణాళికలు రచిస్తున్నారు. తొలుత మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి మల్కాజ్గిరి టికెట్ ఆశించారు. ఆ తర్వాత పోటీ చేయబోమంటూ వెనక్కి తగ్గారు మల్లారెడ్డి ఫ్యామిలీ. అయితే మల్లారెడ్డి కాంగ్రెస్లో చేరతారంటూ ప్రచారం కూడా సాగింది. ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడంపై ఆసక్తికర చర్చ అయితే సాగుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసింది. ఈ నేపథ్యంలో తాజాగా అదే జోష్ కొనసాగించేలా ప్రణాళికలు రచిస్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్లో గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎస్, మధు జాయిన్ అవుతున్నారు మనతో. మధు, మల్లారెడ్డి నివాసంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల భేటీ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించి ఈ సమావేశంలో చర్చిస్తున్నారా? ఇంకా ఏ అంశాలు చర్చిస్తున్నారు ఎమ్మెల్యేలు?
ఎగ్జాక్ట్లీ మల్లారెడ్డి నివాసంలో మలా మల్కాజ్గిరికి సంబంధించినటువంటి పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కొంతమంది కీలక నాయకులు, అలాగే బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరికి సంబంధించిన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి వీళ్ళంతా కూడా భేటీ అయ్యారు. ముఖ్యంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరిలో విజయం సాధించాలనేటువంటి విషయం పైన చర్చించారు. కీలకమైనటువంటి అంశాలు, గతంలో పది సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణలో అభివృద్ధి చెందినటువంటి విషయంలో ప్రతి దాంట్లో ఈ పది సంవత్సరాల్లో కేసీఆర్ ముద్ర ఉంది, కేసీఆర్ మార్కు ఉంది, కేసీఆర్ ఆ మార్గదర్శకంలో అభివృద్ధి చెందింది, ఆయన సూచనల మేరకే అనేటువంటిది డిస్కషన్ చేయడం జరిగింది. అదే అంశాలను ప్రజలకు వివరించాలి. మొన్న మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించినటువంటి ఆ నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం సీటు ఏడుకు ఏడు సీట్లు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ విజయం సాధించడం జరిగింది. మల్కాజ్గిరి కానీ, మేడ్చల్ కానీ, ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్ కానీ, కుత్బుల్లాపూర్ కానీ ఇలా నియోజకవర్గాలన్నీ కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకోవడం జరిగింది. సో పూర్తి స్థాయిలో బలం బీఆర్ఎస్ కు ఉంది, తగినంత కార్పొరేటర్లు కానీ క్షేత్రస్థాయిలో ఎమ్మెల్సీలు కానీ అంతా కలిసికట్టుగా పనిచేసి అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా రాగిడి లక్ష్మారెడ్డి కాబట్టి ఆయన విజయం కోసం కృషి చేయాలి అనేటువంటిది ఈ భేటీ సారాంశం. అయితే దీంట్లో అనేక చర్చలకు తావిచ్చింది. ఎందుకంటే గతంలో మల్లారెడ్డి తన కుమారుడు భద్రారెడ్డికి టికెట్ అడిగారు. చివరాఖరులో ఆయన కొన్ని ఈక్వేషన్లు మారడంతో పోటీ నుంచి తప్పుకున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అటు బీజేపీ నుంచి ఈటల రాజేందర్ ఉండడంతో అటు నుంచి ఎవరున్నా, ఈటల ఉన్నా అటు కాంగ్రెస్ నుంచి ఇంకొక అభ్యర్థి ఉన్నా కూడా ఖచ్చితంగా పోటీలో ఆ మనమే ముందుంటాము, ఇది ప్రజలకు వివరించాలి అనేటువంటి చెప్తా ఉన్నారు. దాంతో పాటు వంద రోజుల్లో వంద తప్పులు అనేటువంటి అంశాన్ని మల్కాజ్గిరి పార్లమెంట్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో దీన్ని ప్రజలకు వివరించాలి అనేటువంటిది ఇప్పటికీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఈరోజు జరిగిన సమావేశంలో నాలుగు కోట్ల ప్రజలను నమ్మించి ప్రజలు అబద్ధాల హస్తం ఉందనేటువంటిది వివరించడానికి సిద్ధమవుతా ఉన్నారు. సో మొత్తానికైతే ఈ అంశంలో కీలకంగా నిర్ణయం తీసుకున్నారు. వంద రోజుల్లో వంద తప్పులు అనేటువంటి అంశాన్ని ప్రజలకు వివరించడానికి బీఆర్ఎస్ పార్టీ నేతలు సిద్ధమవుతా ఉన్నారు.
రైట్ మధు, అయితే మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి కూడా ఎంపీగా పోటీ చేసేందుకు తొలుత ఆయన అన్ని రకాలుగా సిద్ధమయ్యారు. కానీ వాళ్లకు సంబంధించిన కొన్ని ఆస్తులపై దాడి జరగడం, ఆస్తులను కూలగొట్టడం సంబంధించి కాస్త వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది. అలాగే వాళ్ళు డీకే శివకుమార్ని కూడా కలిశారు, కాంగ్రెస్లో చేరేందుకు కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు, కానీ అది సక్సెస్ కాలేదు. బట్ ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ నాయకులు కలవడం పట్ల ఎట్లాంటి సహకారం ఉండే అవకాశం ఉంది? నిజంగా మల్లారెడ్డి అంటే మనస్ఫూర్తిగా బీఆర్ఎస్కు సపోర్ట్ చేసే ఛాన్స్ ఉందనుకోవచ్చా?
అంటే కాంగ్రెస్ లో చేరడానికి మల్లారెడ్డి ప్రయత్నం చేసినప్పటికీ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అభ్యర్థి విషయంలో వీళ్ళంతా కూడా ఏకాభిప్రాయ ఏపా ఏకాభిప్రాయం రావడానికి మల్లారెడ్డి నివాసంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అభ్యర్థి ఎవరైనా అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలి అనేటువంటిది ఈ సా ముఖ్యమైన ఈ మీటింగ్ సంబంధించినటువంటి సారాంశం. అయితే ఈయన నిజంగానే పార్టీ మారాలని, లేదంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలతో చెప్పించుకొని ఇక్కడ జరుగుతున్న దాడులను ఆపాలని ఏదో ప్రయత్నం చేసే చేశారు. కానీ చివరాఖరులో కేసీఆర్ దగ్గరికి రావడము, ఒక స్టేట్మెంట్ ఇవ్వడము, పార్టీ మారట్లేదు ఇక్కడే ఉంటానని చెప్పడం, ఈ ఈ సిచ్యువేషన్ సంబంధించి కాస్త బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో కాస్త సందిగ్ధత, గందరగోళం ఉన్నప్పటికీ కూడా ఈ సమావేశం అంతా కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మల్కాజ్గిరిలో విజయం సాధించాలనేటువంటిది ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొన్ని కీలకమైనటువంటి అంశాలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఈ వంద రోజులు కంప్లీట్ అయ్యాయి ఈ రోజుతో, కాబట్టి అమలుకు నోచుకోలేదు. చెప్పినటువంటి అనేక హామీలు ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి. సో వాటిని ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలి అనేటువంటిది చెప్తా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ పాలన ఎట్లా ఉండే, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది సిచ్యువేషన్ అనేటువంటి ప్రజలకు వివరించాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మల్లారెడ్డి ఈ స్టా మల్లారెడ్డి నివాసంలో జరిగినటువంటి సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి పార్టీ ఆదేశాల మేరకు కొంచెం చర్చ జరిగిన మాట వాస్తవం. ఏం జరుగుతుందో అనేటువంటిది ఆ ప్రస్తుతం పార్టీ వర్గాలతో ఆసక్తి ఉందటు. బీఆర్ఎస్ పార్టీలో మల్లారెడ్డి ఎలక్షన్ల వరకు ఉంటారా, పార్టీ వీడుతారా అనేటువంటి చర్చ ఉన్నప్పటికీ ఈ రోజు మల్లారెడ్డి నివాసంలోనే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు, అభ్యర్థి ఆ చర్చ చేయడము మల్కాజ్గిరి పార్లమెంట్కి సంబంధించి దీనిపైన సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, మిగతా పార్టీ శ్రేణులు అన్ని కూడా.
Right, yes, thanks for the update Madhu. ఇది మల్కాజ్గిరి పార్లమెంట్లో గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. మల్లారెడ్డి నివాసంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా భేటీ అయ్యారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గాల్లోని మొత్తం సెగ్మెంట్లన్నీ కూడా బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసింది. అసెంబ్లీ ఎన్నికల జోష్ కొనసాగించేలా మళ్ళీ ప్రణాళికలు రచిస్తున్నారు. మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి తొలుత పోటీ చేస్తారని అంతా భావించారు. ఆ తర్వాత పోటీ చేయబోమంటూ వెనక్కి తగ్గారు. malla reddy కాంగ్రెస్లో చేరేందుకు కూడా ప్రయత్నాలు చేశారు, చేరుతారంటూ కూడా ప్రచారం సాగింది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడంపై ఆసక్తికర చర్చ అయితే సాగుతుంది. మొత్తం మీద మల్కాజ్గిరి పార్లమెంట్ను గెలవడం లక్ష్యంగా బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. malla reddy